వేసవి తాపాన్ని చల్లార్చి శరీరాన్ని కూల్ చేస్తుందండి ఈ buttermilk. Masala buttermilk రెసిపీని షేర్ చేస్తున్నాను అనమాట. బటర్ మిల్క్ వల్ల ప్రయోజనాలు మనకి అందరికీ తెలిసిందే. సమ్మర్స్ వస్తే ఆల్మోస్ట్ అందరం కూడా బటర్ మిల్క్ చేయడానికి ట్రై చేస్తామండి. ఎందుకంటే అది న్యాచురల్ గా బాడీని చక్కగా కూల్ చేస్తుంది. అది క్విక్ గా అనమాట, చాలా ఫాస్ట్ మన బాడీ కూల్ అవ్వడానికి ఈ బటర్ మిల్క్ చాలా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా డీహైడ్రేషన్ నుంచి ప్రివెంట్ చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ కి అయితే అసలు చాలా మంచిది. అసలు అన్ని ఇన్ని బెనిఫిట్స్ కదండి, చాలా ఉన్నాయి. మనం ప్రాసెస్ చేసే కొద్దీ చెప్పుకుందాం దాని గురించి. ఇవన్నీ మనం రెడీ చేసుకుంటామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ మాత్రం అల్లం ముక్కలు యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక పచ్చిమిర్చి సరిపోతుందండి చిన్నది. ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకున్నాము. నెక్స్ట్ కొత్తిమీర ఒక గుప్పుడు వేసేసుకున్నాము. కరివేపాకు యాడ్ చేస్తున్నాను నేను, విత్ స్టెమ్స్ వేసేస్తున్నానండి, ఎందుకంటే చాలా లేతగా ఉందన్నమాట. చక్కగా అది వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత మనం దీంట్లో ఒక కప్పు కర్డ్ వేసేస్తున్నానండి నేను, ఆల్మోస్ట్ పావు లీటర్ అనుకోండి. వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ ఇక్కడ